ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి Last forty years, four decades ago, are they over a crooked no? Not a problem. No. కోట లేడు అంటే నమ్మలేకపోతుంది ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నటరాజు రాజకూతు మహానం ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే లోటు కోటగారు కోటగారు అని ఆయన్ని మేము ఆప్యాంగి వాళ్ళం నాకు సినిమాల్లోకి వెళ్ళక ముందు నాటకాల నుంచి కూడా బాగా ఆయనతో కలిసి నాటకాలు వేసిన వాడిని నేను చాలా అంటే ఒక కమిట్మెంట్ తోటి తప్పన ఉండేది విపరీతంగా అంటే సినిమా యాక్టర్ అవదాం అని ఎప్పుడు అనుకోలేదు బట్ నాటకాల్లో బ్యాంక్లో పనిచేస్తున్నాం ఒక మధ్య తరగతి ఇంట్లోంచి బయలుదేరిన అతని ప్రయాణం అంచెలంచెలుగా వన్ ఆఫ్ ద బెస్ట్ విలన్స్ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ సరే మామూలుగా సరదాగా మాట్లాడుకునే కోటగారి నేచర్ ప్రకారం మాట తడువుగా ఉండేది సార్ చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు ఎన్నో ఎన్నో విషాదాలని దాటుకుంటూ మహోన్నత శిఖిరానికంటే యావత్ భారతదేశం అతన్ని గుర్తించింది తమిళ హిందీ ఇండస్ట్రీ కూడా అలా ఒక అనుకున్నది సాధించాడు ఇప్పుడే అదే చెప్పుకుంటున్నాం మా అనుభవం అనుభవాలు మా దాదాపు యాభై ఏళ్ల సహచర్యం పైగా కుటుంబం చిన్నపిల్లలు మా ఇంటి ఎదురు ఉండా ఉండడం వల్ల మాకు సో కుటుంబంతో కూడా చాలా అనుబంధం ఉంది అలాంటి కోట శ్రీనివాసరావు ఇవాళ వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం కోట శ్రీనివాసరావు గారి స్థానం మాత్రం ఇంకెవరు పూరించలేరు అది సత్యం ఆయన మనశ్శాంతి ఆయనకి ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది మా కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మిగిచ్చిన కోట ఇవాళ

వెరీ వెరీ సాడ్ అండ్ టు అస్ టు మీ సురేష్ ప్రొడక్షన్స్ వెంకటేష్ మా ఫాదర్కి ఈ బీన్ వెరీ వెరీ క్లోజ్ పర్సన్ మా కంపెనీలో చాలా సినిమాలు చేశారు సమ్ ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్స్ అహనా పెళ్ళంట గణేష్ వెంకటేష్ శత్రు రియలీ అంటే ఆయన యాక్ట్ చేస్తుంటే ఇట్ వాజ్ అ జాయ్ వాచింగ్ ఇన్ యాక్ట్ నాటకాల్లో ఉండి వర్కింగ్ ఎల్స్ వేర్ ఒక ప్యాషన్ని డ్రైవ్ చేసుకునే దానికి కమ్స్ టు ద మూవీస్ అండ్ బికమ్ సో సక్సెస్ఫుల్ ఇట్స్ లైక్ వెరీ వెరీ హ్యాపీ దట్ యూ వాజ్ ఏబుల్ టు గెట్ హిస్ ప్యాషన్ అక్రాస్ అండ్ ప్రింగ్ దోస్ ఔట్ స్టాండింగ్ రోల్స్ ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో గొడవలప్పుడు వన్ మంత్ ఈ స్టేట్ ఆన్

దేవుడు ఇలాంటి సినిమాలు ఒక సీన్ ఇచ్చి ఇంప్రవైజ్ చేయాలంటే సీన్లో విషయం లేకపోయినా కూడా అతను ఎంత బాగా ఇంప్రొవైజ్ చేస్తారు సీన్ పండిస్తాడు అలాంటి నటులు వేల మీద ఎక్కువ కోడబాబు దగ్గర నుంచి నాలాంటి ఆర్టిస్టులు చాలా నేర్చుకున్నాం ఎప్పుడు చూడాలనిపించినా రారా ఒక్కనే ఉన్నా ఇంట్లో బోర్ కొడుతుంది మధ్యలో కూడా వచ్చాలే నేను చాలుసార్లు లాస్ట్లో కొంచెం మనిషి చిక్కినా కూడా వాయిస్లో మాత్రం ఏమాత్రం బేస్ తగ్గలే గట్టిగానే మాట్లాడుతుండేవాడు అది అడుగుతుండేవాడు ఏమి షూటింగ్ జరుగుతున్నారో అడుగుతుండేవాడు ఎరా నన్ను మర్చిపోయారా ఇండస్ట్రీ అని అడుగుతుండేవాడు నాకు వయసులో నాకన్నా పెద్ద అయినా కూడా చాలా మిద్దరు స్నేహితుల్లో ఉండేవాళ్ళం ఎప్పుడూ అని పిలిచేవాడిని నన్ను రాజా అనిపిస్తాడు అతన్ని లేని లోటు తీసలేని ఎప్పుడు అతను చల్లగా ఉండాలని దేవుడు అంత్యక్రియల విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు ఎందుకంటే కోట శంకర్రావు గారు ట్రైల్లో ఉన్నారు అరుణాచల నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాక చెప్తారు ఈ రోజే ఉంటుంది అనుకుంటున్నాను